పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడి వైపు ఒక అడుగు. కొల్లూరులో తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం. కొల్లూరు మండలం కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ఆవరణలో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులతో కలిసి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు పాల్గొన్నారు. ఇంకా వేమూరు నియోజకవర్గ పరిధిలోని కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఒక బృహత్తర కార్యక్రమం. నారా చంద్రబాబు నాయుడు గారి మస్తిష్కంలో నుంచి వచ్చినటువంటి ఆలోచన. హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఒక బృహత్తర కార్యక్రమం. నారా చంద్రబాబు నాయుడు గారి మస్తిష్కంలో నుంచి వచ్చినటువంటి ఆలోచన. హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఒక బృహత్తర కార్యక్రమం. నారా చంద్రబాబు నాయుడు గారి మస్తిష్కంలో నుంచి వచ్చినటువంటి ఆలోచన. హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఒక బృహత్తర కార్యక్రమం. నారా చంద్రబాబు నాయుడు గారి మస్తిష్కంలో నుంచి వచ్చినటువంటి ఆలోచన.
హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఒక బృహత్తర కార్యక్రమం. నారా చంద్రబాబు నాయుడు గారి మస్తిష్కంలో నుంచి వచ్చినటువంటి ఆలోచన. హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఒక బృహత్తర కార్యక్రమం. నారా చంద్రబాబు నాయుడు గారి మస్తిష్కంలో నుంచి వచ్చినటువంటి ఆలోచన. హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఒక బృహత్తర కార్యక్రమం. నారా చంద్రబాబు నాయుడు గారి మస్తిష్కంలో నుంచి వచ్చినటువంటి ఆలోచన. హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఒక బృహత్తర కార్యక్రమం. నారా చంద్రబాబు నాయుడు గారి మస్తిష్కంలో నుంచి వచ్చినటువంటి ఆలోచన. హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఒక బృహత్తర కార్యక్రమం. నారా చంద్రబాబు నాయుడు గారి మస్తిష్కంలో నుంచి వచ్చినటువంటి ఆలోచన. హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఒక బృహత్తర కార్యక్రమం. నారా చంద్రబాబు నాయుడు గారి మస్తిష్కంలో నుంచి వచ్చినటువంటి ఆలోచన.
హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఒక బృహత్తర కార్యక్రమం. నారా చంద్రబాబు నాయుడు గారి మస్తిష్కంలో నుంచి వచ్చినటువంటి ఆలోచన. హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఒక బృహత్తర కార్యక్రమం. నారా చంద్రబాబు నాయుడు గారి మస్తిష్కంలో నుంచి వచ్చినటువంటి ఆలోచన. హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఒక బృహత్తర కార్యక్రమం. నారా చంద్రబాబు నాయుడు గారి మస్తిష్కంలో నుంచి వచ్చినటువంటి ఆలోచన. హృదయపూర్వక శుభాకాంక్షలు.